హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్దీ రెసిపీ అండి. ఇది చాలా మంచిది హెల్త్కి. సో ఇదేంటంటే పొనగంటి కూర అండి. దీంట్లో చాలా వైటమిన్స్, ప్రోటీన్స్, ఫైబర్, అదే కాకుండా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్కి ఎవరైనా ఈ రెసిపీ తిన్నట్టయితే రెగ్యులర్గా వాళ్ళకి వెయిట్ లాస్ కూడా అవుతుందంటండి. సో అదే కాకుండా మీ ఇంట్లో why vitamin C ఉంటుంది, వైటమిన్ ఏ ఉంటుంది, బోన్స్కి కూడా చాలా మంచిదండి. సో ఈ రెసిపీ మనము పప్పులో వేస్తారు చాలామంది, అలా కాకుండా ప్యూర్గా మనకి పొనగంటి కూర తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈరోజు చూద్దాము. సో ముందుగా పొనగంటి కూర ఏంటంటే ఇలా ఆకులు అవి సపరేట్ చేసుకుని బాగా క్లీన్ చేసుకున్నానండి. మట్టి ఎక్కువ ఉంటుంది, సో అందుకు బాగా క్లీన్ చేసుకుని ఉంచుకున్నాను ఇలాగా, చూసారు కదా. సో ఇవ్వండి ఐటమ్స్ వచ్చేసి దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయలు రెండు ఇలా తరిగి ఉంచుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటో, కొత్తిమీర అండి. తెలిసిందే కదా పసుపు, ఉప్పు, కారం అనేవి. సో ఇవేనండి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకుని హీట్ చేసుకుందాము. సో చూసారు కదా, కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఆయిల్ అయితే మరిగే వరకు వెయిట్ చేద్దామండి. మనకి ఆయిల్ అయితే మరిగిందండి. ఈ టైంలోనే నేను ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్తో పాటు మిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. మనకి ఆనియన్స్లోనే కొంత చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. పసుపు కూడా వేసుకున్నాం కదండి. వీటిని బాగా మిక్స్ చేసుకుందాము. మనకి చాలా మంచిదండి ఈ కర్రీకి అయితే ఇలా ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరలు కదా. ఆకుకూరలు ఏంటంటే మనకి వేగే కొద్దీ తక్కువ అయిపోతుందండి. అలాంటప్పుడు దీంట్లో కొంచెం ఆనియన్స్ వేసుకుంటే కనీసం కలుపుకోవడానికి కూర అనేది ఉంటుందన్నమాట. మనకి పప్పులో వాటిలో వేసుకున్నా మంచిదేనండి, కాకపోతే మనకి ఆ టేస్ట్ అనేది తెలీదండి. కాబట్టి మీరు ఇలా కర్రీ చేసుకుంటే తిన్నప్పుడు కూడా మనకు ఆ ఫ్లేవర్ అనేది తగులుతూ రైస్తో చాలా బాగుంటుంది. సో చూసుకోండి, ఇలా నీట్గా వేపుకోవాలన్నమాట బాగా, ఇంకా బాగా వేగాలండి ఇది. సో చూసారు కదా, మనకి పొనగంటి కూర మనకి ఇది చిన్న కొమ్మ తెచ్చుకుని, అదే చిన్నది కాడ ఉంటుంది కదండి ఆకుకి వచ్చేది. సో అది తెచ్చుకుని ఇంటి దగ్గర చిన్న బాల్కనీ ఉన్న అందులో వేసుకున్నా కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి ఊరకనే. మనకి తెలియనిది ఏంటంటే ఏదో పెద్ద పెద్ద కాస్ట్లీ వెజిటేబుల్స్ ఒక్కటే మన ఆరోగ్యానికి మంచిది అనుకుంటాం. నేల మీద పెరిగే తోటకూర, పుదీనా, కొత్తిమీర, అదే కాకుండా ఇలాంటి పొనగంటి కూర, మెంతి కూర, ఇలా చాలా రకాల కూరలు ఉన్నాయండి. పాలకూర, ఇవన్నీ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనకి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో చాలా ప్రోటీన్, ఫైబర్ రిచ్ అండి. దీంట్లో కొలెస్ట్రాల్ ఉండదు. సో కొలెస్ట్రాల్ జీరో ఉంటుంది కాబట్టి ఎవరైనా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు దీన్ని డైట్గా తీసుకున్నా చాలా మంచిదండి. బాడీకి కూలింగ్ కూడా ఇస్తుంది. అదే కాకుండా చాలామందికి ఈ చలికాలంలో ఆస్మా ఇష్యూస్ అవి ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు ఈ రెసిపీ రెగ్యులర్గా తీసుకుంటే చలికాలంలో వారానికి ఒక త్రీ టైమ్స్ అయినా తీసుకుంటే ఒక కప్ అండి, ఒక చిన్న సాంబార్ గిన్నెంత కప్పు ఉంటుంది కదండి. సో ఒక పర్సన్ వచ్చేసి అంత కప్పు మనం తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా దాని తాలూకా మనకి బాడీకి ఎంత అందాలో సో అంత మనకి మన దాని ఉన్న బెనిఫిట్స్ అన్నీ మనకి యాడ్ అవుతాయండి. చాలా మంచిది. సో చూసారు కదా, ఇలా వేగుతున్న టైంలోనే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాము. కరివేపాకు కూడా మంచిది కదండి. సో అందుకు చూడండి చక్కగా వేగుతుంది నీట్గా. సో ఒక్కసారి ఏం చేస్తానంటే నీట్గా ఇలా దగ్గరికి చేర్చుకుని సో ఒక్కసారి మూత పెట్టి వదిలేస్తున్నానండి. మూత పెట్టి ఒక వన్ మినిట్ వదిలేస్తాను, ఎందుకంటే సిమ్లో పెట్టానండి. ఆ స్టీమ్ వల్ల కొంచెం ఆనియన్స్ అనేవి బాగా వేగుతాయి. చూడండి మనకు ఆనియన్స్ అన్నీ కూడా నీట్గా వేగిపోయాయి. సో ఇలా వేగితే చాలండి. ఇప్పుడు ఇందులో టొమాటో కూడా వేసేసుకుందాము. సో టొమాటో వేసేసుకుంటున్నాము. టొమాటో వేసుకున్న తర్వాత మనకి సరిపడినంత కారం వేసుకోవాలి. సో కారం కొంచెం వేసుకుంటున్నాను చూడండి. సో కారం వేసుకోవాలండి తప్పకుండా, లేకపోతే బాగోదు. కారంతో పాటు సరిపడినంత ఉప్పు కూడా వేసుకుంటున్నామండి. సో ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాము. సో కలిపేసుకుందాం బాగా. చూడండి ఒక్కసారి మూత పెట్టేసుకుని ఒక్క ఒక్క నిమిషం అలా వదిలేసుకుంటే టమాటా మగ్గిపోతుంది కదండి. అప్పుడు మనము ఆకైతే వేసుకుందాము. టమాటా మగ్గే వరకు వెయిట్ చేద్దాం. చూడండి మనకి టమాటా అయితే నీట్గా వేగిపోయింది. ఈ టైంలోనే మనం పొనగంటి కూర ఏదైతే ఉందో మనం తీసుకున్నామో నీట్గా ఆకులవి, సో అది కూడా వేసేసుకుందాము. సో వేసుకుని బాగా నీట్గా కింద నుంచి పైకి అంతా ఆకు అంతా కలిసేలా కలుపుకోవాలండి. చూసారు కదా ఎంత గ్రీన్గా చాలా బాగుంటుంది. ఇది చాలా లేత ఆకండి. చూసారు కదా ఇలా మిక్స్ చేసేసుకోవడమే.
చూడండి, ఇలా నీట్గా వేపేసుకోవాలి. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుని దీంట్లోనే నేను కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడే వేసేసుకోవాలి దీనికి. ఈ కర్రీకి ఏంటంటే ఇలా ఈ టైంలోనే వేసుకుంటే మనకి దాంట్లో కొత్తిమీరలో ఉన్న ఎసెన్స్ కూడా యాడ్ అవుతుంది. ఇలా మనకి దగ్గరకు అయిపోతుందండి చక్కగా. మనకి అంత ఆకేస్తే ఇంత చిన్న కొంచెం కూర అయితే వస్తుంది. మీకు ఫైనల్గా చూపిస్తాను కదా, క్లారిటీ వస్తుంది. ఆకుకూరలో నీరు శాతం ఎక్కువ ఉంటుంది కదండి, అందుకే మనకి బాడీ కూడా చాలా మంచిది. చలికాలంలో మనకి ఆకుకూరలు మామూలు సీజన్స్ కన్నా చలికాలంలో ఇంకా బెనిఫిట్ అండి హెల్త్కి. సో అందుకే చలికాలంలో మాత్రం చాలా డైట్ తీసుకోవాలండి, బాడీ డిహైడ్రేషన్ అయిపోతుంది ఎక్కువ. సో యాక్చువల్లీ ఏంటంటే చలికాలంలోనే చాలామంది వాటర్ అది తీసుకోరు, బట్ ఆ చలికాలంలోనే ఫ్రూట్స్ తినాలి, వాటర్ తీసుకోవాలి. సో అది కొంచెం కేర్ తీసుకోవాలండి. సో ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, సో దీన్ని ఇలా మూత పెట్టి కొంచెం సేపు ఒక త్రీ మినిట్స్ అయితే వదిలేద్దామండి, త్రీ టు ఫైవ్ మినిట్స్. చూడండి, ఫైనల్లీ మనకి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలా నీట్గా వదిలేసుకుంటే ఇలా చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా మంచిది. ఇది మీకు పూరీలోకి, చపాతీలోకి, పరోటాలోకి, లేదంటే ఏదైనా బన్స్ తినేటప్పుడు, ఏదైనా ప్లెయిన్ ఐటమ్ ఉన్నప్పుడు రైస్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. సో అదే కాకుండా ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching the video.